చేస్తున్నటువంటి పనులన్నీ అర్థమవుతా ఉన్నాయి. శిఖండి రాజకీయం చేస్తూ ఉన్నావు. దమ్ము లేదానే మాట్లాడితే మైకు దొరకంగానే కేసీఆర్ మీద కుక్క మరిగినట్టు మరుగుతావు. వచ్చి మాట్లాడవయా, ప్రెస్ మీట్ పెట్టు, సమీక్ష పెట్టు, బయటకు వచ్చి మీడియాలో మాట్లాడు. మొత్తం ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి, ఎన్ని గురుకులాలు ఉన్నాయి, ఎన్ని కేజీబీవీ స్కూళ్ళు, ఎన్ని మోడల్ స్కూళ్ళు ఉన్నాయి, ఎన్ని హాస్టల్స్ ఉన్నాయి, మెను చార్ట్ ఏంది, కౌన్సిలింగ్కి ఎవరినైనా పెట్టినరా, టీచర్ల సంగతి ఏంది, స్టాఫ్ సంగతి ఏంది, అక్కడ పరిసరాల పరిశుభ్రతకు సంబంధించి మీరు ఏం చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది పదకొండు నెలల్లో విద్యా వ్యవస్థలో కానీ, సంక్షేమ శాఖలో కానీ, మిగతా బీసీ స్కూళ్ళలో, బీసీ హాస్టళ్లలో కానీ, ఎస్టీ హాస్టల్లో కానీ ఆ మంత్రులతో సమీక్ష పెట్టి బయటకు వచ్చి మాట్లాడు. ఈ ప్రజలకు ధైర్యం ఇయ్యు, ఈ వర్గాల పిల్లలకు ధైర్యం ఇయ్యు, ఎవరు చనిపోకుండా విలువైన ప్రాణాలు నిలబెట్టే ప్రయత్నం చేయవా. నీ కోటేసిన పాపానికి ఇందిరమ్మ రాజ్యం అంటివి, ప్రజాపాలన అంటివి, ఇవాళ ఈ వర్గాలను చంపేస్తావా? నీకేసిన ప్రతి ఒక్క ఓటు ఈ వర్గాలది. ఆ కుటుంబాల, ఆ పిల్లల మెడకు ఉరితాడు లెక్క చూడతావా ఆ ఓట్లను? ఎటుపోతున్నది వాళ్ళ తెలంగాణ?